హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్నటి ఎపిసోడ్ ముగిసిన తర్వాత ఈరోజు మన హీరో కార్తీక్, గయ్యాలపారు, అలాగే మన సీరియల్ కుటుంబ పెద్ద అయినటువంటి, అంటే ఎవరో మీకు తెలుసు కదండి, అదేనండి మన హీరో కార్తీక్ యొక్క తాత, వీళ్ళ ముగ్గురు కలిసి గుడి నుంచి ఇంటికి తిరిగి వస్తుంటారు. ఈ సీన్ అయితే భలే కామెడీగా సాగుతూ ఉంటుంది. ఈ సీన్ అవుతున్నంతసేపు కూడా నవ్వులు పోయిస్తుంది. ఇంతలో మన గయ్యాల పారు తన కొడుకుని చూడాలని ఉందని, ఎలాగో వెళ్తున్న తోవలోనే కదా అండని తన కుటుంబ పెద్దను రిక్వెస్ట్ చేస్తుంది. మన గయ్యాలి మాటలకు ప్రతిసారి విసుక్కునే పెద్ద అయినా ఈసారి మాత్రం ఓకే చెప్తాడు. దీంతో హీరో కార్తీక్, గయ్యాలి, పెద్ద అయినా వీళ్ళ ముగ్గురు కూడా ఆనందంగా గయ్యాలి యొక్క కుమారుని చెంతకు కారును పోనిస్తారు. ఈ సన్నివేశం అయితే టీవీ చూసే వాళ్ళ మనసుకు హత్తుకునేలా ఉంటుంది. సరిగ్గా ఇక్కడే అసలైన కథ మొదలవుతుంది. మన అయోమయం దాసు దగ్గరికి వీళ్ళ ముగ్గురు వెళ్ళేసరికి అక్కడే ఇంటి బయట మన అయోమయం దాసు, మన నకిలీ వారసురాలు కనిపిస్తారు. నకిలీ వారసురాలు తన తండ్రిని కలవటానికి ఎందుకు వెళ్ళిందో గత ఎపిసోడ్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ప్లీజ్ నాన్న, అసలు నిజం ఎవరికి చెప్పకు, ఒకవేళ చెప్పావో నా మీద ఒట్టే అని తండ్రి యొక్క చేతిని తీసుకుని నకిలీ మనవరాలు తన తలపై వేసుకుంటుంది. సరిగ్గా ఈ సన్నివేశాన్ని కుటుంబ పెద్ద అయినటువంటి ముసలాడు చూసేస్తాడు. దీంతో ఈ రోజు ఎపిసోడ్ ఎంతో ఉత్కంఠగా సాగనుంది. కాబట్టి ఎవరు మిస్ కావద్దు. అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.